ఓకే.
పలమనేరు మరియు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ఒక పది పదహైదు రోజులుగా పలమనేరులో ఒక డ్రామా జరుగుతూ ఉంది. చాలామందికి డౌట్ వచ్చేసింది, అసలు ఈ డ్రామా ఎందుకు జరుగుతూ ఉంది, ఈ డ్రామా వెనకాల ఉన్నటువంటి సంగతులేమి అనేది ఒక డౌట్ వచ్చేసింది. మేము కూడా ఈ డ్రామాకు తెరదించాల్సిందే, నోరు ఉంది కదా, లేకపోతే అదేమో చెప్పినట్టు దొంగతనం చేసిన చెయ్యి ఇంకోటి ఏదో గమననే ఉండదంట, దానికి టెన్షన్, యాడ తెలిసిపోతుందో యాడ తెలిసిపోతుందో, ముందే దొంగ దొంగ నరిచేస్తే మనం తప్పించుకోవచ్చు అనేసి జనాల్ని మభ్య పెడతా ఉన్నారు. అసలు ఏమి సంగతి, ఏం జరుగుతూ ఉంది పలమనేరు నియోజకవర్గంలో? ఎలక్షన్ జరిగి ఎన్ని రోజులు అవుతా ఉంది, ప్రజలందరూ కూడా దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు అనే సందర్భంలో ఏమో జరిగిపోయినట్టు, ఈయన లేకపోతే ఏదో ప్రళయం వచ్చేట్టు ఏదోదో జరుగుతూ ఉంది. ఇంతకీ సంగతి ఏమరా అంటే బాలాజీ సూపర్ బజార్ గురించే. అసలు అది ఎప్పుడు ఎలక్షన్ జరిగింది, ఎప్పుడు జరగవలసి ఉన్నింది అని ప్రజలకు తెలీదా? ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తేనా, లేకపోతే ఈయన పుట్టుక ముందు నుంచి ఉందా, లేకపోతే ఈయన పుట్టిన తర్వాత ఉందా, లేకపోతే ఆ సూపర్ బజార్కి ఈయనకు అవకాశం ఇచ్చింది ఎవరు, దాని ఉద్దేశం ఏమి అనేది వదిలేసి ఈయన ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. దేనికైనా ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పుడు ఆయన ఒకటి నొక్కండి, రెండు నొక్కండి, ఎలక్షన్స్ జరగాల జరగకూడదా సూపర్ బజార్కి అనేసి మెసేజ్లు పెడతా ఉన్నారు. అసలు నిజంగా ఎప్పుడు ఎలక్షన్ జరిగిండాలా, అప్పుడంతా ఎందుకు మీరు ఎలక్షన్ గురించి మాట్లాడాలా, అది చెప్పండి ప్రజలకు ఫస్ట్. రెండు వేల పదహారులో అయిపోయింది ఎలక్షన్స్, నీ పీరియడ్ అయిపోయింది అప్పటికే. అప్పటి నుంచి జరగాల్సిన ఎలక్షను ఏమేం చేసి ఎవరెవరు కాళ్ళు పట్టుకొని ఎందుకు ఇన్ని రోజులు ఎలక్షన్ జరిపించుకోలేదు, ఇప్పుడు మాత్రం ఏమంత అర్జెంటు?
ఆల్రెడీ ప్రజలు నొక్కి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చినారు. ఒక సిస్టమ్ ప్రకారం పోతుంది స్టేట్ వైడ్. పలమనేరులో మాత్రం లేదు కోఆపరేటివ్ సూపర్ బజార్, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంది. ఊరంతా ఒక దారి, ఇంకోరికి ఎవరికి ఒక దారి అన్నట్టు నీకు మాత్రము సపరేట్గా ఎలక్షన్ పెడతారా? అది మా ఇష్టము, ప్రభుత్వం ఇష్టం, అది స్థానిక ఎమ్మెల్యే గారి ఇష్టం, అది అమరన్న గారి ఇష్టం, అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఇష్టం. అది ఎప్పుడు పెట్టాలా, ఏం చేయాలనేది మాది మా పార్టీకి సంబంధించిన విషయము. ప్రజలు మాకు అధికారం ఇచ్చారు, ఎప్పుడు ఏం చేయాలనేది మాకు తెలుసు. మీరేమో పోయి స్టే తెచ్చుకున్నారు, అక్కడ సరుకులు లేవు, నేను లేకపోతే ఏమైపోతుంది, నా బిడ్డ ఇంకోరి చేతిలో పెట్టేస్తా, ఇవన్నీ మేము చాలా ఉంది. అవన్నీ ఎత్తినామంటే అసలు మళ్ళా ఎందుకో మాకు మనసు రావట్లే. పాపం వయసు అయిపోయింది, ఊరికి ఎందుకులే ఆయన టెన్షన్ పట్టించేదనంటే మీ ఇష్టం వచ్చినట్లు మీరు ఇట్లా ఈ విధంగా ప్రవర్తించడం న్యాయం కాదు. ఎలక్షన్ ఎప్పుడు పెట్టాలనేది అమ్మనాన్నకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది అది. మీరు ఇష్టం ఇష్టం వచ్చినట్లు ఏమో జరిగిపోయినట్టు ఏదో అయిపోయినట్టు రియల్గా మేము చేయి పెడితే అది ఏమేమి జరిగింది, మీరు ఎవరెవరికి డబ్బులు ఇచ్చి ఆ పదవిని అట్లే నిలబెట్టుకున్నారు, ఇంకా అవన్నీ మేము బయట వేయాల్సి వస్తుంది. ఈ పదవి అట్లే కొనసాగాలనేసి మీరు ఒక డబ్బులు ఎవరెవరికి ఇచ్చినారు, ఏ బ్యాంకులో ట్రాన్స్ఫర్ చేసినారు, ఏ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసినారు అనే లిస్ట్ కూడా మా దగ్గర ఉంది. అవన్నీ కూడా ప్రజలకు ఎప్పుడు చెప్పాలి అప్పుడు చెప్తాం, ఇప్పుడు చెప్పే పరిస్థితి కాదు. మీ మారి మేము ఆ విధంగా మేము ప్రవర్తించాం. పాపం చాలా బాధపడుతున్నాడు. మాకైతే అసలు ఏం పాపం ఇంత బాధపడతా ఉన్నాడు ఈయన. ప్రజలదండి అది, ప్రజల సొత్తు అది. మీరు ఏదేదో మబ్బు పెట్టి ఏమేమో చేయాలంటే కుదరదు. ఆల్రెడీ మీ జగన్మోహన్ రెడ్డి మబ్బు పెట్టి చల్లని దీవా దీవెనలు దేవుడి దయ అనేసి చాలా డ్రామాలు అన్నాడు. ఆ డ్రామాలకంతా ఆల్రెడీ ఫుల్ స్టాప్ పెట్టేసినారు. నీ ఇక్కడ పెట్టే రోజులు వస్తుంది, ఆత్రపడద్దండి. ఇన్ని రోజులు తిన్నారు, ఇంకా అవన్నీ మేము చెప్పాలి, ఆల్రెడీ ముందే చెప్పినాం. చిన్న షాప్ పెడితే కూడా రోజు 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 రోజుకి ఎట్లా డెవలప్ అవుతుంది, వాడు ఎన్ని ఆస్తులు కొంటాడు, ఉండే ఆస్తే ఉంది మాకు తెలిసి. ఎందుకంటే మేము కూడా సూపర్ బజార్లో ఓటర్లే, మేము కూడా పలమనేరు వాస్తువులే. ఆ సూపర్ బజార్ అప్పుడు ఎట్లా స్టార్ట్ అయిందో బిల్డింగు, ఆ బిల్డింగ్ ఉంది. నువ్వు వచ్చి ఏం సంపాదించలా. ఈరోజు చిన్న కొట్టు పెట్టుకున్నాడు కూడా ప్లాట్లు తీస్తూ ఉన్నాడు, బిల్డింగ్లు కడతా ఉన్నాడు, డెవలప్ అవుతా ఉన్నాడు, ఒకటికి రెండు షాపులు పెడతా ఉన్నారు, దేశమంతా పాకుతా ఉంది. నువ్వు ఎన్ని తావులు పాకించినావు, ఉండే చిన్న చిన్న బ్రాంచ్లు కూడా మూపించినావు. అసలు అంతెందుకు అక్కడ నీ దగ్గర పనిచేసే కూలోళ్ళు ఆ లేబర్స్ని అడిగితే తెలుస్తా, నీ చెప్తాను నీ చరిత్ర. వాళ్ళకి ఎంత జీతం ఇస్తా ఉన్నావు, వాళ్ళు చూపించి నువ్వు ఎంత వెట్టి చాకరీ చేయించుకుంటున్నావు, ఆ లేబర్ ఆఫీస్ వాళ్ళని ఎట్లా మేనేజ్ చేస్తూ ఉన్నావు, చాలా ఉన్నాయి స్టోరీలు. అంతేకాని దాన్ని వదిలేసి ఏదో ఒకటి నొక్కండి, రెండు నొక్కండి, ఎలక్షన్లు చెప్తే జరిపించేస్తారా?
కాబట్టి ఏం మాట్లాడాలా, ఎప్పుడు ఏం జరగాలో జరుగుతుంది, ఏం మాట్లాడాలా, ఎట్లా చేయాలనేది కొద్దిగా ఆలోచన చేసి, ఎందుకంటే వయసు ఉంది మీకు, బాగా వయసు పెరిగింది, వయసు తగ్గట్టు నడుచుకోండి, ఆదర్శంగా ఉండండి. అంతేగాని నాకు నోరుంది కదా అనేసి ఏదంటే వచ్చేసేది. ఇంతెందుకు స్టే తెచ్చుకున్నారు, ఏదో అధికారుల గురించి మాట్లాడినారు, స్టే తెచ్చుకునే కంటే మీకేం పట్టిందండి మీ సొంత డబ్బులు వేసేకి? తమరు ఎవరో తెలియదా జనాలకి? మీరెంత దారాలు మనకు తెలీదా? కాబట్టి ఆచితూచి మాట్లాడండి. ప్రజలు ఏది మాట్లాడితే అది జనాలు మా యామారిపోతారు.